ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. రేపటి రోజు విశేషమేమి అంటే ఆషాడ శుద్ధ ఏకాదశి. దీనిని శయన ఏకాదశి అంటారు, తొలి ఏకాదశి అని కూడా అంటారు. చైత్రమాసంలో వచ్చేది కదా తొలి ఏకాదశి అంటే, మొదటిది అంటే. ఇప్పుడు ఈ ఏకాదశిని అలా పిలవడంలో ఉన్న విశేషం ఏంటంటే, వర్షాకాలం ప్రారంభం, తదుపరి వ్యవసాయం చేసే రైతులు ఆ పనులకు ప్రారంభ దశ కాబట్టి ఇప్పుడున్న ఈ ఏకాదశిని, శయన ఏకాదశిని తొలి ఏకాదశిగా మనం ఆంధ్రదేశంలో జరుపుకుంటూ పిలుస్తారు. మా చిన్నతనంలో పేలాల పిండి అని తయారు చేసి ఇచ్చేవాళ్ళు తినడానికి. జొన్నలను పేలాలుగా వేయించి పిండి చేసి దాంట్లో పంచదార కానీ బెల్లం కానీ కలిపి ఇచ్చేవాళ్ళు, తినడానికి బాగా ఉండేది. అయితే ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఉండే ఈ 4 నెలలను చాతుర్మాస్య వ్రత దీక్షాకాలము అని అంటారు. పూర్వకాలంలో గురుకులాలలో, ఆశ్రమాలలో గురువులైన వాళ్ళు, సాధకులైన వాళ్ళు కూడా ఈ చాతుర్మాస్య వ్రత దీక్షను కొనసాగిస్తూ వేద పఠనం చేసేవాళ్ళు, తాత్విక అంశాలను చర్చించుకునేవాళ్ళు. ఎందుకు అంటే వర్షాకాలం కాబట్టి ప్రయాణానికి అనుకూలత ఉండదు. ఆ కారణం చేత సన్యాసులైనా సరే ఆశ్రమాలలో ఒకే చోట ఉంటూ వేద అధ్యయనము, వేదాంత చర్చలు ఇట్లాంటివి చేస్తూ ఉండేవాళ్ళు. చిన్నతనంలో చదువుకున్న దాన్ని మరొకసారి నెమరు వేసుకోవడం అనవచ్చు, గుర్తుకు తెచ్చుకోవడం అనవచ్చు. గురువులైన వారి పాదాల చెంత ఆసీనులై తత్వజ్ఞానాన్ని, జీవిత సంబంధమైన లేదా ఆత్మ సంబంధమైన పూర్ణ జ్ఞానాన్ని క్రోడీకరించడానికి ఇది అనువైన కాలంగా మనము గుర్తెరగాలి. ఎందుకంటే సద్గురువులైన వాళ్ళు లేదంటే మంచి వ్రతనిష్ట కలిగి ఆత్మసాధనలో మంచి మెలకువలు కలిగి ఆ స్థాయిని చేరిన వాళ్ళు మనకు లభించడం అంత చాలా కష్టంగా ఉండేది. ఈ చాతుర్మాస్య వ్రత కాలంలో మాత్రం కాస్త అందుబాటులో ఉండేవాళ్ళు. ఈ కారణంగా మనం ఆత్మజ్ఞాన సముపార్జనకు అనువైన కాలంగా దీనిని భావన చేసి ఈ చాతుర్మాస్య వ్రత దీక్షను చేయడం అనేది పరిపాటిగా ఉంది. అందరికీ స్వస్తి. ఓం నమస్తే.